శ్రీమాత్రే నమః. ఆణిముత్యం. ఈరోజు ఆణిముత్యం పసుపు కొమ్ములను ధనవృద్ధి కోసం ఎలా ఉపయోగించుకోవాలి, ఈ వీడియోను లాస్ట్ దాకా చూడండి. వ్యాపారం వర్ధిల్లాలంటే, కావలసిన ధనవృద్ధి పెంపొందించుకోవాలంటే ఈ రెమెడీ ప్రాచీన కాలం నుంచి ఆచరించే రెమెడీ. పసుపు కొమ్ములు దేవుని పూజకు ఉపయోగించే పసుపు. ఈ పసుపు ఆరోగ్యానికి ఎంతో మంచిది. దేవుని పూజకు ఉపయోగిస్తారు. ధనవృద్ధి కోసం ఈ పసుపుని, పసుపు కొమ్ములని ఉపయోగిస్తూ ఉంటారు. ఇది ప్రాచీన కాలం నుండి చాలామంది ఆచరించే రెమెడీ. గురునుచే సూచించబడింది. వ్యాపారపరంగా మంచి వైబ్రేషన్ కలుగ చేస్తుంది. పసుపు కొమ్ములు, 3 పసుపు కొమ్ములు దారానికి కట్టి షాపు గుమ్మానికి, ఇంటి గుమ్మానికి కట్టండి. దేవుని దగ్గర లక్ష్మీ పటం ముందు పసుపు కొమ్ములు 9, 11, 21, 54 ఇలా బేసి సంఖ్యలో బీరువాల్లో ఉంచండి. మన ఇంటిలో ఉపయోగించే పసుపు వల్ల ఎన్నో ఉపయోగాలు. వంటలలోనే కాదు, ధనాకర్షణ కోసం ఎన్నో విధాలుగా కూడా పసుపు కొమ్ములను ఉపయోగిస్తారు. ఈ పసుపు కొమ్ములను ఎప్పుడూ మంచి పసుపు కొమ్ములు, చక్కగా ఉండే పసుపు కొమ్ములను తెచ్చుకోండి. ఈ పసుపు కొమ్ములు బంగారం నగలు, ఈ మీ పెట్టుకునే నగలు తీసుకువెళ్ళి బ్యాంకుల్లో పెడుతుంటారు కదా, అవి మళ్ళీ తిరిగి రావాలంటే మీరు పెట్టే బంగారు నగల పెట్టెల్లో ఈ పసుపు కొమ్ములను ఉంచండి. మీ బంగారు నగలు అతి శీఘ్రంగా ఇంటికి వస్తాయి. ఇవన్నీ నమ్మికతో చేయవలసిన రెమెడీలు. ఇది ఇప్పటి నుంచి కాదు, చాలా కాలం నుంచి ఈ రెమెడీలను చేస్తూ ఉన్నారు మన పెద్దవాళ్ళు. పసుపు ధనాకర్షణకు పసుపు కొమ్ములు బాగా పనిచేస్తాయి. అందువలన ఈ రెమెడీ మేము చెబుతున్నాను. చాలామంది ఈ రెమెడీని పాటిస్తున్నారు. అక్షరాల ఆణిముత్యాలను షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆణిముత్యం.